అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 18వ అధ్యాయం 18వ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనై ఉన్నాను. సంశయములు తొలగునట్లు జ్ఞానోపదేశము చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనై ఉన్నాను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలననే మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము కలిగినది. లేనిచో నేను మహాపాపినై మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టుగా యుండగా తమ కృప వలననే నాకు మోక్షం కలిగినది కదా. తమ కృప వలననే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకరణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడ, మీ దర్శన భాగ్యమెక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలప్రదమగు ఈ కార్తీక మాసమెక్కడ, పాపాత్ముడనగు నేనెక్కడ, ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుట ఎక్కడ? ఇవి అన్నియు దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కావు. కావున నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లను అనుసరించవలయునో దాని ఫలమేమిటో విశదీకరించుమని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీయూ మంచివే. అవి అందరికీ ఉపయోగకరమైనవే గనుక వాటిని వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించుము. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడై యుండును. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు అది లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చెయ్యవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలమును పరమేశ్వర అర్పితమనరించి జ్ఞానము కలుగును. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చెయ్యక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. అట్లే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో యుండగా ఈ మూడు మాసముల యందు తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అట్లాంటి స్నానమాచరించి దేవర్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయముల అందును తదితర పుణ్య దినముల యందును స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక స్నానమందు అరుణోదయ స్నానము ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు అడిగెను, ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పితిరి. ఏ కారణం చేత దానిని ఆచరించవలెను?
ఇది వరకు ఎవరు ఆ వ్రతమును ఆచరించియున్నారు? ఆ వ్రతము యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవిస్తరంగా విశదీకరింపుమని కోరెను. అందుకు అంగీరసుడు ఈ విధంగా చెప్పెను. ఓయి వినుము. చతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో సహా ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ 4 మాసములకే చతుర్మాసము అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అనియు పిలుస్తారు. ఈ వ్రతమునకే చతుర్మాస్య వ్రతము అని పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నానం, దానం, జపం, తపం, సేవాదిక సత్కార్యములు చేసినచో అపారమైన పుణ్యఫలము కలుగును. ఈ సంగతి నాకు స్వయంగా శ్రీ మహావిష్ణువు వలన తెలిసినది. అందుచేత ఇప్పుడు నీకు ఆ సంగతిని తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచుండెను శ్రీమన్నారాయణుడు. ఆయన లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండియుండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చెను. అతడు చతుర్నేత్రము గల చతుర్బాహుము గల కోటి సూర్య ప్రకాశముతో ప్రకాశించుచున్న శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడియుండెను. అప్పుడు శ్రీహరి నారదుని చూసి ఏమీ తెలియని వాని వలె మందహాసముతో ఇట్లా అనెను. నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములేమీ లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నము లేక సాగుచున్నాయా? ప్రపంచమున అరిష్టములు లేవు కదా అని కుశల ప్రశ్నలు అడిగెను. అప్పుడు నారదుడు శ్రీహరికి లక్ష్మీదేవికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ దేవా, ఈ జగతిలో మీకెవ్వరికీ తెలియని విషయములు లేవు. అయినను నన్ను వచింపమని అనుగ్రహించితిరి గనుక విన్నవించుచున్నాను. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తులగుదురో నాకు తెలియడం లేదు. కొందరు భుజింపకూడదనిన పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకముందే మధ్యలో మానుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనింద పారాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములుగా చేసి రక్షించుము అని ప్రార్థించెను. అప్పుడు జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో సహా వేల కొలది మహర్షులు ఉన్న భూలోకమునకు వచ్చెను. ఆయన ముసలి బ్రాహ్మణుడి రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతటను తన దయాదృష్టితో వీక్షించి రక్షించుచుండెను దామోదరుడు. ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచు పుణ్యనదులు పుణ్యక్షేత్రములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచుండగా కొందరు ఆయనను చూసి ముసలివాడు అని హేళన చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకొనిరి. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కామార్దులై శ్రీహరిని కన్నెత్తైనను చూడకుండిరి.
వారిని భక్తవత్సలుడగు శ్రీహరి చూసి వీరినీతలు తరింపజేతునా అని ఆలోచించు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గద పద్మ కౌస్తుభ వనమాలద్యలంకర యుతుడై తన నిజరూపమును ధరించి లక్ష్మీదేవి తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరమైన నైమిషారణ్యమునకు వెళ్ళెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులు తమ ఆశ్రమములను కాంతిమయముగా చేసిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి దైవముల దైవము మన లక్ష్మీనారాయణులు అని స్తోత్రము గావించిరి. శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురం త్వం త్రైలోక్య కుటుంబీనం సరసిజం వందే ముకుంద ప్రియం. ఇట్లు స్కాంద పురాణం అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలో అష్టాదశాధ్యాయము 18వ రోజు పారాయణము సమాప్తము.